మేడారం జాతర ప్రపంచంలోనే అతి పెద్ద గిరిజన జాతరగా కీర్తి గడించింది ఇక్కడి వన దేవతలను దర్శించుకునేందుకు భక్తులు ఎక్కడెక్కడి నుంచో తరలివస్తుంటారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక రెండు వేల పద్నాలుగులో మేడారం జాతరను ప్రభుత్వం రాష్ట్ర పండుగగా గుర్తించింది అయితే మేడారానికి ఇంతటి ప్రాచుర్యం ఎందుకు దక్కింది ఇక్కడ వన దేవతలుగా కొలిచే సమ్మక్క సారలమ్మ ఎవరు జంపన్నవాగు ప్రాముఖ్యం ఏమిటి అసలు ఈ జాతరను ఇంత వైభవంగా ఎందుకు నిర్వహిస్తున్నారు వంటి సందేహాలు చాలా మందిలో ఉన్నాయి వాటికి సమాధానాలు చూడండి మేడారం సమ్మక్క సారలమ్మలకు వనదేవతలుగా కొలిచేందుకు కారణాలను విశ్లేషిస్తే ఓ కథ ప్రాచుర్యంలో ఉంది పూర్వం కోయదరలు వేట కోసం అడవికి వెళ్లిన సందర్భంలో అక్కడ వారికి పెద్ద పులుల కాపలా మధ్య ఓ పసిపాప కనిపించింది ఆ పాపను కోయదొరలు గుడారానికి తీసుకెళ్లి దాచారు పాపగూడేనికి నుంచి అన్ని శుభాలే జరగడంతో కొండ దేవతే ఆ రూపంలో ఉందని నమ్మారు మాఘశుద్ధ రోజు ఆ పాపకు సమ్మక్క అని నామకరణం చేశారు సమ్మక్కను ఆ ప్రాంతపు కోయ చక్రవర్తి మేడరాజు పెంచి పెద్దచేశాడు క్రీస్తు శకం అరవై నుంచి ఇరవై కాలంలో అంటే కాకతీయుల ఏలుబడిలో ఇప్పటి జగిత్యాల జిల్లా ప్రాంతంలోని పొలవాసను గిరిజన దొర మేడరాజు పాలిస్తూ ఉండేవాడు ఇతను తన మేనల్లుడు మేడారం పాలకుడైన పగిడిద్దరాజుకు ఇచ్చి వివాహం చేశాడు సమ్మక్క దంపతులకు సారలమ్మ నాగులమ్మ జంపన్న ముగ్గురు సంతానం కలిగారు సామంతుడు ఆ రోజుల్లో కరువు కాటకాల కారణంగా కొన్నేళ్ల పాటు ప్రజలు శిస్తు కట్టలేదు కాకతీయుల సామంతునిగా ఉంటూ శిస్తు కట్టకపోవడం తన మామ మేడరాజుకు ఆశ్రయం కల్పించడం కోయ గిరిజనుల్లో విప్లవ భావాలు నూరుపోసి రాజ్యాధికారాన్ని ధిక్కరిస్తున్నాడనే ఆరోపణలతో కాకతీయ సామ్రాజ్యాధినేత ప్రతాపరుద్రుడు పగిడిద్దరాజుపై సంఘం పూరించాడు ఇది గమనించిన గిరిజనులు ప్రభుత్వంపై తిరగబడేందుకు సిద్దమయ్యారు మాఘశుద్ధ పౌర్ణమి రోజున మేడారంపైకి కాకతీయ సేనలు దండెత్తాయి ఈ క్రమంలో ములుగు జిల్లా లక్నవరం సరస్సు వద్ద గిరిజనులకు కాకతీయ సేనలకు మధ్య యుద్ధం జరిగింది ఈ క్రమంలో సాంప్రదాయ ఆయుధాలతో పగిడిద్దరాజు సారలమ్మ నాగులమ్మ జంపన్న గోవిందరాజులు సమ్మక్క పగిడిద్దరాజు అల్లుడు వీరోచితంగా పోరాటం చేశారు కాని కాకతీయ సేనల ధాటికి తట్టుకోలేక మేడరాజు పగిడిద్దరాజు సారలమ్మ నాగులమ్మ గోవిందరాజులు యుద్ధంలో మరణించారు వారి మరణ వార్త విన్న జంపన్న అవమానాన్ని తట్టుకోలేక అక్కడి సంపెంగ వాగులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు అప్పటినుంచి సంపెంగ వాగును జంపన్న వాగుగా పిలుస్తున్నారని చరిత్రకారులు చెబుతారు తన కుటుంబం మరణించిందన్న వార్త విన్న సమ్మక్క యుద్ధ రంగానికి వచ్చి కాకతీయ సైనికులపై విరుచుకుపడింది వీరోచితంగా పోరాటం సాధిస్తుంది ఆమె వీరత్వం చూసి ప్రతాప రుద్రుడు ఆశ్చర్యపోతాడు కాని ఓ కాకతీయ సైనికుడు దొంగచాటుగా సమ్మక్కను బల్లెంతో వెన్నుపోటు పొడుస్తాడు ఆ గాయంతోనే మేడారం గ్రామానికి ఈశాన్యంలో ఉన్న చలకలగుట్టకు వెళ్ళి ఆమె అదృశ్యమైపోయిందని చెబుతారు ఆ తర్వాత చెట్టు కింద ఓ దగ్గర ఓ కుంకుమ భరిణ కనిపించిందట ఆ తర్వాత తప్పు తెలుసుకున్న ప్రతాపరుద్రుడు సమ్మక్క భక్తుడిగా మారిపోతాడు కొంతకాలానికి ప్రతాపరుద్రుడు కోయరాజులు కట్టాల్సిన కప్పాన్ని రద్దు చేసి సమ్మక్క భక్తుడై కానుకలు సమర్పించాడు రెండేళ్లకోసారి జాతర నిర్వహించాలని ఆదేశాలు జారీ చేశాడు ఈ సమ్మక్క సారలమ్మ జాతర అలా మొదలైందనే కథ విస్తృతంగా ప్రచారంలో ఉంది కుంకుమ భరణలనే సమ్మక్కగా భావించి అప్పటి నుంచి రెండేళ్లకు ఒకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున సమ్మక్కసారలమ్మ జాతరను భక్తి శ్రద్ధలతో జరుపుకునే సాంప్రదాయం ఏర్పడింది ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ములుగు కేంద్రం నుంచి నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలో తాడ్వాయి మండలంలో మారుముల అటవీ ప్రాంతంలో మేడారం గ్రామం ఉంది ఈ దట్టమైన అడవులు కొండల మధ్యనే సమ్మక్కసారలమ్మలు కొలువై ఉన్నారు నాలుగు రోజుల జాతరలో భాగంగా గద్దెనెక్కిన దేవతలు చివరికి వన ప్రవేశం చేస్తారు దీంతో మహా జాతర ముగుస్తుంది